జై శ్రీరామ్. నిజమే, రామాయణం ఎందుకు చదవాలి? ఎప్పుడో త్రేతాయుగం నాటి కథ, వందల పేజీల గ్రంథం. మహాభారతంలోని నాటకీయత ఉండదు, ఏమంత ఉత్కంఠభరితమూ కాదు. అనగనగా ఓ రాకుమారుడు తండ్రి ఆజ్ఞను పాటించి అడవులకు వెళ్తాడు. అక్కడే తన భార్యను పోగొట్టుకుంటాడు. వానరుల సాయంతో రావణ సంహారం జరిపి ఆమెను తిరిగి తెచ్చుకుంటాడు. అతి సరళమైన కథ. కానీ అందులోనే జీవనసారం ఉంది, మనిషితనం ఉంది, మంచితనం ఉంది. ఆధునిక మానవుడు ఎదుర్కొంటున్న అనేక సంక్షోభాలకు పరిష్కారము ఉంది. రామాయణం అంటే ఓ పుస్తకం కాదు, చిమ్మ చీకట్లో దీపం, దిక్కుతోచని ప్రయాణంలో దిక్సూచి. నిజమే, రామాయణం ఎందుకు చదవాలి? ఎప్పుడో త్రేతాయుగం నాటి కథ, చాలా పెద్ద గ్రంథం. అదే సమయంలో ఏ వ్యక్తిత్వ వికాస పుస్తకమో చదివితే ఎంతో కొంత స్ఫూర్తి కలుగుతుంది. ఏ నెట్ఫ్లిక్స్లోనో సినిమా చూస్తే చక్కని కాలక్షేపం లభిస్తుంది. ఏ ఆఫీస్ పనో చేసుకుంటే బాసు ప్రశంస అందుతుంది. కానీ ఈ ప్రయోజనాలన్నీ కూడా తాత్కాలికమైనవి. రామాయణానికి నిన్ను పరిపూర్ణ వ్యక్తిగా మార్చే శక్తి ఉంది. ఆ స్ఫూర్తి పదాడంబర వికాస పుస్తకంలా పక్షానికో పున్నానికో పరిమితం కాదు, జీవితాంతము నీ వెన్నంటి నిలుస్తుంది. ఇక చిన్న చిన్న కష్టాలకే ఆత్మహత్య ఆలోచనలు రావు. ఒకటి రెండు అనుమానాలతో అపోహలతో బంధాలకు బీటలు వారవు. ఆస్తిపాస్తుల కోసం అన్నదమ్ములతో తగవు పెట్టుకోము. దశరథపుత్రుడైన రాముడు ఎన్ని కష్టాలు అనుభవించాడు, ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నాడు. రాజ్యాన్ని కోల్పోయాడు, తండ్రిని కోల్పోయాడు, భార్య దూరమైంది. ఓ దశలో సోదరుడు ప్రాణాపాయంలో పడ్డాడు. అయినా ధైర్యాన్ని వీడలేదు, ఓటమిని అంగీకరించలేదు. వానర సైన్యాన్ని కూడగట్టుకున్నాడు. సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు. మహాశక్తిమంతుడైన రావణునితో యుద్ధం చేశాడు, గెలిచాడు, ప్రజల హృదయాల్లో నిలిచాడు. అది పోరాట పటిమ. రాముడితో మనకు పోలికేమిటి అనుకోవడానికి వీల్లేదు. రాముడు ఎక్కడా తాను దేవుడిని అని చెప్పుకోలేదు, అలా ప్రవర్తించనూ లేదు. దశరథపుత్రుడినైన శ్రీరాముడిని అనే ప్రపంచానికి పరిచయం చేసుకున్నాడు. మనిషిలోని సాధారణ ఉద్వేగాలన్నీ రాముడిలోనూ ఉన్నాయి. కాకపోతే రాముడు ధర్మాన్ని నమ్మాడు, ధర్మాన్ని ఆచరించాడు. రామో విగ్రహవాన్ ధర్మః అనిపించుకున్నాడు. అదే అతడిని పురుషోత్తముణ్ణి చేసింది. రామాయణం అంటేనే రాముడు నడిచిన దారి. వాల్మీకం చదవకపోతే ఓ విలువల మార్గం శాశ్వతంగా మూసుకుపోతుంది.
రామాయణం నిజంగానే మహాకావ్యం. 7 భాగాలు, 500 అధ్యాయాలు, 24,000 పద్యాల సమాహారం. ప్రతి అధ్యాయాన్ని సర్గ అంటారు. ప్రతి పద్యాన్ని శ్లోకం అంటారు. రామాయణము పేరుకు రామకథే, కానీ నదులు, పర్వతాలు, అడవులు, వివిధ దేశాలు, అనేకానేక లోకాలు కథాక్రమంలో ప్రస్తావనకు వచ్చాయి. భిన్న జాతుల మనుషుల్ని, వృక్షాల్ని, పశుపక్ష్యాదుల్ని పరిచయం చేశాడు వాల్మీకి. ఎంతోమంది రాజులు తారసపడతారు, వారి వంశాలు తెలుస్తాయి. ఆ ప్రకారంగా రామాయణంలో చరిత్ర ఉంది, భూగోళం ఉంది, జీవ జంతు శాస్త్రాలు ఉన్నాయి. ఇక మంచి చెడుల విషయానికి వస్తే అది అచ్చమైన విలువల వాచకం. యుద్ధ వ్యూహాలు, రణతంత్రాలు ఉన్నాయి. వాటిని నేటి రాజకీయాలకు అన్వయించుకొని పొలిటికల్ సైన్స్కో, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కో అనుబంధంగా చేర్చుకోవచ్చు. విశ్వాన్ని కూడా వర్ణించారు కాబట్టి అంతరిక్ష శాస్త్రంగానూ పరిగణించుకోవచ్చు. మొత్తంగా రామాయణము సమగ్ర విజ్ఞాన సర్వస్వము, సకల శాస్త్రాల సారము. వాల్మీకి మహర్షి రామాయణాన్ని శ్రీరామ పట్టాభిషేకానికో రావణ సంహారానికో పరిమితం చేయలేదు. సకల వేదాల సారాన్ని, ఉపనిషత్తుల రహస్యాల్ని ఒడుపుగా ఇమిడ్చాడు. వ్యక్తి ధర్మము, రాజధర్మము, పుత్రధర్మము అన్నిటికీ మించి మానవ ధర్మం రామకథలో అంతర్లీనము. సీతారామ కళ్యాణం సమయంలో జనకుడు రామయ్యకు సీతమ్మను అప్పగిస్తూ ఛాయేవానుగతా సదా, ఇక నుంచి ఈమె నీ సహధర్మచారిణి, నీడలా నీ వెంట వస్తుంది అని చెబుతాడు. అతను ఆమెకు నీడ, ఆమె అతనికి నీడ. ఇంతకు మించిన వివాహ ధర్మం ఏముంటుంది? క్షణికమైన మోహాలు, పై పై మెరుగులు జీవితాల్ని ఎలా చిన్నాభిన్నం చేస్తాయో హృదయాలకు హత్తుకునేలా వివరించాడు వాల్మీకి. ఎంతో విజ్ఞురాలు అయినా కూడా బంగారు వన్నెలో మెరిసిపోతున్న లేడిని చూడగానే సీత మనసు వశం తప్పింది. విచక్షణ మరచి ఆశకు లొంగిపోతే ఏం జరుగుతుంది అనేది ఈ సన్నివేశం మనకు తెలియజేసింది. ఇక రావణుడు రావణ బ్రహ్మ మహాపండితుడు, వేద వేదాంగ పారంగతుడు అయినా బంగారు బొమ్మలా ఉన్న సీతమ్మను చూసి చూడంగానే మనసు పారేసుకున్నాడు, మోహావేశానికి గురయ్యాడు. నిభాయించుకోలేని ఓ చిన్న బలహీనతే సీతను రాముడికి దూరం చేసింది, రావణుడిని ధర్మానికి దూరం చేసింది అని సరిపోలుస్తాడు వాల్మీకి. నేటి కాలపు అమాయక సీతమ్మలకు, దురహంకారులైన దశకంఠులకు పరోక్షంగా హెచ్చరిక చేశాడు వాల్మీకి. మనము తీయని మాటల్ని నమ్ముతాం, అవి అబద్ధాలైనా సరే ఆనందంగా ఆస్వాదిస్తాం.
మనకు అయిష్టమైన సత్యాల్ని ఆమోదించడానికి సాహసించము. రావణుడైనా అంతే. మారీచుడు చెప్పిన మంచి దశకంఠుడికి చెవికి వెక్కలేదు. సులభాః పురుషా రాజన్ సతతం ప్రియవాదినః. రావణా, తీయ తీయని మాటలు చెప్పేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు. నాలాగా కఠిన వాస్తవాలు వివరించి మరీ హెచ్చరించేవాళ్ళు చాలా అరుదు. దయచేసి సమస్య తీవ్రతను అర్థం చేసుకో అంటూ మారీచుడు జరగబోయే తీవ్ర పరిణామాల్ని కళ్లకు కడతాడు. ఏ అహంకారి వాటిని పట్టించుకోడు. దీంతో తమ పతనానికి తామే కారణం అవుతారు. రాముడి శరాఘాతానికి నేలకూలిన వాలి చివరి మాటగా కొడుకు అంగదుడికి హితోపదేశం చేస్తాడిలా: ఎవరి మీద మితిమీరిన ప్రేమ చూపించవద్దు, ఎవరినీ అతిగా ద్వేషించవద్దు, ఎవరినీ అతిగా నమ్మవద్దు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం ఈ కారణాలతోనే 100కి 80% హత్యలు, హత్యా ప్రయత్నాలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఇంకో మంచి మాట అన్నాడు. ఇతరులు చేసిన మంచిని మర్చిపోవడం మహాపాపం. దానికి పరిహారమే లేదు. ఆన్లైన్ వేదికలు, డేటింగ్ యాప్స్తో పొద్దున్నే నేస్తాలైపోయి సాయంత్రానికి దుకాణం కట్టేసుకునే ఇన్స్టంట్ ఫ్రెండ్షిప్లకు అన్వయించుకోదగిన సుభాషితమూ ఒకటుంది. సర్వదా సుకరం మిత్రం దుష్కరం ప్రతిపాలనం. స్నేహం చేయడం సులభమే, దాన్ని నిలబెట్టుకోవడమే మహాకష్టం. ప్రమోషన్లు రాలేదనో, ఇంక్రిమెంట్లు పడలేదనో పని మానేసి మరీ బాధపడిపోయే కెరీర్ జీవులకు వాల్మీకి ఓ గెలుపు మార్గం చెప్పాడు. యజమాని మనసు ఎలా గెలుచుకోవాలో బోధించాడు. రాముడిని మించిన బాసు, హనుమంతుడిని మించిన దాసు ప్రపంచంలో ఎక్కడుంటారు? ప్రాజెక్టు లంక విజయవంతం అయిన సందర్భంగా రాముడు ఆంజనేయుడిని బెస్ట్ ఎంప్లాయీగా గుర్తిస్తాడు. యజమాని అంచనాలకు మించి పనిచేసేవాడే ఉత్తమ సేవకుడు. సమర్థత ఉండి కూడా ఒళ్ళు దాచుకునేవాడు అధమ స్థాయికి చెందినవాడు అంటూ హెచ్ఆర్ విభాగానికి పనికొచ్చే కొలమానాన్ని అందించాడు ఆదికవి వాల్మీకి. రాముడు భారతీయుల కుటుంబ సభ్యుడు, గురువు, దేవుడు, సమస్తం. భార్య భర్తలో రాముడిని చూసుకుంటుంది. తమ్ముడు అన్నలో రాముడిని చూసుకుంటాడు. తండ్రి కొడుకులో రాముని చూసుకుంటాడు. కానీ నేటి తరాలే క్రమక్రమంగా రాముడికి దూరం అవుతున్నాయి. రామాయణాన్ని దూరం చేసుకుంటున్నాయి. కాబట్టే ఆ జీవితాల్లో సంక్షోభం మొదలవుతున్నది. బంధాలకు బీటలు పడుతున్నాయి. అనుబంధాల్ని ఆస్తులు మింగేస్తున్నాయి. అదెంత నీచమైన చర్యో శ్రీరాముడే సెలవిచ్చాడు. తమను కలవడానికి వస్తున్న భరతుడిని చూసి దండయాత్రకు బయలుదేరాడేమో అని శంకించాడు లక్ష్మణుడు. ఆ దాడిని ఎదుర్కోవడానికి ఆయుధాలు సిద్ధం చేసుకున్నాడు. ఆ సందర్భంలో రాముడు చెప్పిన మాట ఇది.
బంధువుల్నో మిత్రుల్నో దూరం చేసుకోవడం వల్ల లభించే సంపద విషం కలిపిన భక్ష్యం లాంటిది. దాన్ని నేను అస్సలు ముట్టుకోను. లాభాల కోసమో వ్యక్తిగత ప్రయోజనాల కోసమో అడ్డదారులు తొక్కే వ్యాపారవేత్తలకు, ఉన్నతాధికారులకు అయోధ్యకాండ ఓ హెచ్చరిక చేసింది. మనం సత్యానికి దూరమైతే ఆ సిరిదేవి కూడా మనకు దూరమైపోతుంది. రామకథ తెలియకపోవడం వల్ల కావచ్చు, నవతరానికి జీవితం మీద ప్రేమ ఉండటం లేదు. బంధాల పట్ల అనురక్తి ఉండటం లేదు. సమస్యలతో పోరాడే తెగువ కనిపించడం లేదు. మనమే ఉంటే ఏదో ఒకరోజు విజయాన్ని సాధించవచ్చు, లేకుంటే ఆ ఆస్కారమే ఉండదు అని సలహా ఇస్తుంది రామాయణం. తల్లిదండ్రుల పట్ల దయలేని పిల్లల్ని దాశరథి రామబాణం లాంటి ఓ మాట అంటాడు. కన్నవారిని గౌరవించలేని వారికి దేవుడిని పూజించే అర్హత ఉండదు. కాబట్టి భారతీయులు రాముడిని గుండెల్లో నింపుకున్నారు. రామాయణాన్ని నెత్తిన పెట్టుకున్నారు. ఆకాశానికి ఆకాశమే సాటి, సముద్రానికి సముద్రమే సాటి, రామాయణానికి రామాయణమే సాటి. అన్న, కన్నతండ్రి, గురువు ఈ ముగ్గురు తండ్రులే. తమ్ముడు, కొడుకు, శిష్యుడు ఈ ముగ్గురు పుత్రులే. నాగరికత చాలా మంచిది, కానీ దాన్ని ధర్మం అనే పునాది మీద నిర్మించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రామాయణం చదవాలి. అయితే ఇంత పెద్ద గ్రంథం చదవడం ఎలా అనేది చాలామంది సందేహం, సమయం ఉండదని బాధ. అందుకే ఈ రామాయణాన్ని ప్రతి ఒక్కరికి వినడానికి వీలుగా నేను వీడియోలు చేస్తున్నాను. నా ఈ ఉడతా భక్తికి మీరంతా చేయూతనిస్తారని ఆశిస్తున్నాను. గొప్ప ప్రవచనకర్తలు, మహానుభావులు, సరస్వతీ పుత్రులు, పుణ్యభాగులు చాలామంది రామాయణాన్ని చాలా చక్కగా వివరించిన వీడియోలు యూట్యూబ్లో ఎన్నో ఉన్నాయి. వారందరికీ శతకోటి నమస్కారాలు.
అయినా శ్రీరామ కథ అయిన రామాయణ ప్రచారమే ధ్యేయంగా నాదొక చిన్ని ప్రయత్నం. సుదీర్ఘ వివరణలు లేని కారణంగా తక్కువ సమయంలోనే మీరు రామాయణం మొత్తాన్ని వినగలుగుతారు. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా ఈ ప్రయత్నాన్ని తెలుగు సోదర సోదరీమణులందరూ ఆదరిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.